హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. మా బుజ్జి టెర్రస్ మీద చూడండి ఎంత మంచి సొరకాయ కాసిందో. ఈ సొరకాయని నేను పాలినేట్ చేసి కరెక్ట్గా టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్లో చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ కూడా ఒక బుజ్జి సొరకాయ ఉంది. ఇంకా సొరపాదికి చాలా పూత ఉంది, కానీ మనకి రెండు ఒకేసారి రావాలి. మెయిల్ ఫీమేల్ మొగ్గలు ఒకేసారి రావాలన్నమాట. అప్పుడే మనం చక్కగా పాలినేషన్ చేయగలం. ఈరోజు మాత్రం ఈ సొరకాయ కోసేస్తాను, నాకు మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు పాలినేషన్ ఎలా చేయాలో చూపిస్తాను. మీరు చూసేది మెయిల్ మొగ్గ, ఇదేమో ఫీమేల్ మొగ్గ. ఫీమేల్ మొగ్గను తుంచకూడదు, అలాగే ఉంచేసి మనం మెయిల్ మొగ్గని మాత్రం, అంటే మగ పువ్వుని తుంచి అలా ఫీమేల్ మొగ్గ మీద ఇలా ట్యాప్ చేయాలన్నమాట. దాంట్లో ఉన్న పాలిన్ అంతా ఫీమేల్ మొగ్గ మీద పడాలి, మెయిల్ మొగ్గలో ఉన్న పాలిన్ ఫీమేల్ మొగ్గ మీద పడాలి. ఇంకా ఇంకొక మెథడ్ ఏంటి అంటే, మొత్తం రేకలన్నీ తీసేసి ఆ స్టెగ్మా ఉంటుంది కదా, ఆ స్టిగ్మాని ఈ ఫీమేల్ మొగ్గ మీద మనం ఇట్లా రబ్ చేస్తే దాని మీద ఉన్న పాలిన్ అంతా, పుప్పొడి మొత్తం ఫీమేల్ మొగ్గ మీద పడి అది చక్కగా పాలినేషన్ అయిపోతుంది అనమాట. టెర్రస్ గార్డెన్ మీద కాయలు కాయట్లేదు అంటే ఇది ఒక సొల్యూషన్ అనమాట. చక్కగా హ్యాండ్ పాలినేషన్ చేయండి. మీరు కూడా మంచిగా ఇలా సొరకాయలు, బీరకాయలు అన్ని వీటన్నిటికీ హ్యాండ్ పాలినేషన్ చేయండి, మంచిగా ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగుందో సొరకాయ. ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి, కోసిన కొద్దీ వచ్చే వంకాయలు మాకు. <laughs> ఒక చిన్న ఫ్యామిలీకి నాలుగు మొక్కలు, నాలుగు వంగ మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది చక్కగా. వీటికి పెస్ట్ కూడా రాదు, ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో పెంచుకుంటాం కాబట్టి పెస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇంకా ఈ వీటి ఇవి నాటిన తర్వాత నుంచి నేను ఒక్కసారి కూడా వాటికి పెస్ట్ కంట్రోల్ ఏవి స్ప్రే చేయలేదు. నీమ్ ఆయిల్ కానీ, కుంకుడుకాయ రసం కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, పుల్లని మజ్జిగ కానీ ఇవి ఏమీ స్ప్రే చేయలేదు. స్ప్రే చేయకుండా నా మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, only because of kitchen waste compost. <laughs> ఇంకా కొంచెం పాలకూర ఉంది, అది కూడా కోసేస్తాను. పాలకూర అది పెట్టి చాలా నెలలు అయిపోయింది, ఇప్పటికి ఒక ఫిఫ్టీన్ టైమ్స్ అన్నా కోసుకుని ఉంటాను. ఆ లీఫ్ చూడండి, ఆ లీఫ్ మీద గీతలు గీతలుగా ఉంది కదా, అది కూడా ఒక పెస్టే. మనం మార్కెట్లో పాలకూర కొనుక్కున్నప్పుడు కూడా మనకు అప్పుడప్పుడు ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి, అవి పెస్ట్ అన్నమాట. అలాంటివి మీరు కొనుక్కోకండి. ఒకవేళ మన గార్డెన్లో ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే అవి తుంచేసి దూరంగా గార్డెన్కి దూరంగా పడేసేయండి. ఎందుకంటే అవి మళ్ళీ స్ప్రెడ్ అయిపోతాయి మన మిగతా ఆకుకూరలకి. అవి ఎందుకు వస్తాయి అంటే ఎండలు సరిగ్గా రానప్పుడు, ఒక ప్రతి ఆకుకి ప్రతి కొమ్మకి ఎండ సరిగ్గా తగలనప్పుడు అలాంటి పెస్ట్ వస్తుంది. వీటికి సొల్యూషన్ ఏం లేదు, గాలి వెలుతురు మొక్కలకి చక్కగా తగిలేటట్టు పెట్టండి. ఆర్గానిక్గా మన వేప నూనె ఇవి కూడా ఏమంత ఎక్కువగా పనిచేయవు వాటి మీద. ఎప్పటికప్పుడు ఆకులు తుంచేసుకుని పడేసుకుంటూ ఉండండి. కాకపోతే మొక్కకి వెలుతురు గాలి ఇవన్నీ చక్కగా తగిలేటట్టు చూసుకోండి. అండ్ మనకి వర్షాకాలంలో అప్పుడప్పుడు వర్షం పడుతుంది, అలా సరిపోతూ ఉంది కదా, మనకి ఎండలు సరిగ్గా రానప్పుడు ఇలాంటివి వస్తాయి, పీకి పడేయండి. ఇంకా మీరు పాలకూర విత్తనాలు ఎప్పుడైనా చూసారా? ఇదిగోండి పాలకూర విత్తనాలు అవి. లాస్ట్ టైం నేను harvest చేసి మళ్ళీ వాటి నుంచి పాలకూర పెంచుకున్నాను. ఇప్పుడు కూడా ఇవి ఎండిపోయాక తీసి harvest చేసి విత్తనాలు వేసేస్తాను, మళ్ళీ పాలకూర వచ్చేస్తుంది. ఇంకా కొంచెం బచ్చలాకు ఉంది, అది కూడా కోసేసుకుంటాను. అదిగోండి ఎంత బాగుందో చూడండి. అసలు చిన్న చిన్న పిల్లలు కూడా ఈ బచ్చలాకును పెంచేసుకోవచ్చు, ఆకుకూరలు పెంచేసుకోవచ్చు. హౌస్ వైఫ్సే కాదు, చదువుకున్న పిల్లలు కూడా గార్డెనింగ్ చేయొచ్చు, చక్కగా మదర్స్కి హెల్ప్ చేయొచ్చు. కొంచెం టైం కేటాయించి కొంచెం కష్టపడితే చాలు, ఆర్గానిక్గా మనం ఆరోగ్యంగా తినొచ్చు. ఇంకా ఇంకా ఇలాంటి పురుగులు మీరు ఎప్పుడైనా మీ గార్డెన్లో చూస్తే తీసి పడేయండి. ఎందుకంటే మన గార్డెన్ మొత్తం కొరికేసి మన ఆకులన్నీ కొరికేస్తుంది ఈ పురుగు. తీసి దూరంగా పడేసేయండి, అది మనకి బెస్ట్ ఫ్రెండ్ కాదనమాట. ఇప్పుడు మీరు చూపించేది లేడీ బగ్. ఇది మన బెస్ట్ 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 ఫ్రెండ్, మన గార్డెన్ ఫ్రెండ్లీ బగ్. ఇదైతే మనకి మన తేనె బంక్ ఉంటుంది కదా, తేనె బంక్ అని కానీ అఫిడ్స్ని కానీ తినేస్తుంది ఈ పురుగు. సో ఇది మన ఫ్రెండ్లీ బగ్. దీన్ని చూసినప్పుడు మీరు ఏమి పడేయద్దు, చంపేయకండి. అండ్ నీమ్ ఆయిల్ ఇలాంటివి స్ప్రే చేసినప్పుడు ఈ లేడీ బగ్స్ కూడా చచ్చిపోతాయి. అందుకే నేను నీమ్ ఆయిల్స్ ఇవన్నీ స్ప్రే చేయడానికి ఇష్టపడను, ఇంకా ప్రిఫర్ కూడా చేయను. ఈ అఫిడ్స్ కానీ మిల్లీ బగ్స్ కానీ ఇలాంటి పెస్ట్లు ఏమన్నా వచ్చినప్పుడు మనం ఆల్మోస్ట్ మన హ్యాండ్ యూజ్ చేసి దా వాటిని తీసేసేయాలి. మిగతా పనులు ఇలాంటి లేడీ బగ్స్, చిన్న చిన్న బర్డ్స్ అవి చేస్తూ ఉంటాయి. మీరు అస్సలు ఇలాంటి పురుగుల్ని హాని చేస్తే మాత్రం మీ గార్డెన్ని మీరు హాని చేసుకుంటున్నట్టే. అవి చాలా మంచి ఫ్రెండ్లీ పురుగులు, వీటిని కాపాడితే మన గార్డెన్ని కాపాడుకోవచ్చు. ఇంకా బీరకాయలు ఉన్నాయి. ఈ పాదును తీసేద్దాం తీసేద్దాం అనుకునే టైంలో ఫీమేల్ మేలు రెండు ఒకేసారి వచ్చాయి. అదిగోండి దాన్ని విత్తనాల కోసం వదిలేసాను. చక్కగా నాకు నెక్స్ట్ క్రాప్కి విత్తనాలు రెడీ అయిపోయాయి. ఆ పాదును తీసేద్దామన్న టైంలో ఇలా రెండు కాయలు ఒకేసారి వచ్చాయి. పాలినేషన్ చేశాను. ఆ మొక్కకి బలం ఏమీ లేదు, అయినా కూడా చిన్న చిన్న కాయలు వచ్చేసాయి చక్కగా. ఇంకా మన చిలగడ దుంప, దీన్ని ఎప్పుడు harvest చేయాలో చేయాలి, నాకు కుదరట్లేదు. ఇప్పుడు మీరు చూసే మొక్క విక్స్ తులసి అన్నమాట. ఒక్క ఆకు నోట్లో వేసుకుంటే చాలు, నోరు మొత్తం రిఫ్రెష్ అయిపోతుంది. చాలా ఉంటుంది, భలే ఉంటుంది. ఇదిగోండి మా harvest, మా బుజ్జి ప్లేస్లో నేను చేసుకునే harvest. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా చక్కగా మీరు కూడా మీ టెర్రస్ మీద ఒక మంచి గార్డెన్ని మెయింటైన్ చేసుకోండి. ఆర్గానిక్గా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. నేను వేణు Kalpana. Thank you for watching.